బాపులపాడు మండలం కోడూరుపాడు గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరం వైస్ ఎంపీపీ చందు రమాదేవి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. బాపులపాడు మండలం కోడూరుపాడు గ్రామంలో Shankar Group of Institutions and Research Centre వారి సహకారంతో బాపులపాడు వైస్ ఎంపీపీ చందు రమాదేవి శ్రీనివాస్ ఆధ్వర్యంలో కోడూరుపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా కంటి వైద్య శిబిరానికి గ్రామస్తుల నుండి విశేష స్పందనను లభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ నాసా శాస్త్రవేత్త చందు సాంబశివరావు, బాపులపాడు ఎంపీపీ ఎర్రగొర్ల నగేష్, వైస్ ఎంపీపీ చందు రమాదేవి శ్రీనివాస్, బాపులపాడు మండల వైసీపీ అధ్యక్షుడు నక్కా గాంధీ, వైసీపీ నాయకులు శ్రీనివాసరావు, నూకల బాలాజీ, డాక్టర్ ఈవెన్ పాల్గొని ఈ మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైన ఆరోగ్య సేవలు అందించాలన్న దృఢ సంకల్పంతో శంకర్ గ్రూప్ వారు చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని, డాక్టర్లు, సిబ్బంది ఎంతో నిబద్ధతతో పనిచేస్తున్నారని, ఈ తరహా సేవల ద్వారానే మానవత్వం వెలుగవుతుందని ప్రశంసించారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో మూడు వందల మందికి పైగా కంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. పరీక్షల అనంతరం కొంతమందికి కళ్లజోళ్లు అవసరమని డాక్టర్ సూచించడంతో చందు శ్రీనివాసరావు, తాతారావు తన సొంత డబ్బుతో కొంతమందికి ఉచితంగా కళ్లజోళ్లను అందించారు. అవసరమైన మరికొందరికి అతి తక్కువ ధరలకే కళ్లజోళ్లు అందించడం జరిగింది. అదేవిధంగా ఆపరేషన్ అవసరమని గుర్తించి ముప్పై ఎనిమిది మందికి శంకర్ గ్రూప్ డాక్టర్లు ఉచితంగా ఆపరేషన్ చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నూకల గోవిందయ్య, గరికిపాటి ప్రసాదు, ఇరదల నాగు, అంబటి రంగారావు, మోర్ల ఆంజనేయులు, గ్రామ ప్రజలు, శంకర్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
So I, I would like to welcome our uh, all the chief guest and అందరికీ uh, వం- వందనాలు, నమస్కారం. Uh, మనం ఇక్కడ శంకర్ నేత్ర చికిత్సాలయం నుండి వస్తున్నారు. బట్ ఇక్కడ మన హాస్పిటల్ క్యాట్రాక్ట్, శుక్లాల సర్జరీ అండ్ నీటి కాసం సర్జరీ అండ్ రెటినా సర్జరీ అన్నీ మనం ఇక్కడ ఫ్రీగా చేస్తున్నారు. మీరు ఎవరైనా ఉన్నారా, రండి, తీసుకురండి. కళ్ళజోడు ఫ్రీగా ఇస్తున్నారు, డ్రాప్స్ ఆల్సో ఇస్తున్నారు ఫ్రీగా. అండ్ మీ ఫ్యామిలీ ఎవరైనా ఉన్నారంటే, పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే తీసుకురండి సార్. Thank you.
ఈరోజు ఈ ఉచిత కంటి వైద్య నేత్రం మన వైస్ ఎంపీ గారు చందు శ్రీనివాసరావు గారు పెడతాం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన ఎప్పుడూ ఏదో ఒకటి ఊరికి చేయాలని తపన.
అసలు ఏదో ఒకటి చేయాలి, మనం ఉన్నాగా మనకు ఒక గుర్తింపు ఉండాలి. అలాగే ఇప్పుడు మా దాంట్లో ఇప్పుడు నేను ఎంపీ, ఆయన వైస్ ఎంపీ, ఎప్పుడు అన్న మన ఆయాల ఊరికి ఏదో ఒకటి చేయాలి, మనకు గుర్తింపు ఉండాలి అని పరితపించే మనిషి. నేను ఎన్నోసార్లు చెబుతా, అన్నా నువ్వు ఆవేశం తగ్గించుకన్నా, మంచి మనిషి నువ్వు, నీ కంగారు కూడా అన్నీ అవుతాయి అన్నాను. అలానే ఇప్పుడు ఇది వచ్చిన వైద్యమే కాదు, ఎన్ని ఏ కార్యక్రమమైనా దేవుడి పూజలు కానీ ఎన్నో చేసే మంచి మనిషి ఈ ఊర్లో ఉండడం మీ అందరూ అదృష్టం. అలాగే ఇప్పుడు నా మీద ఒత్తిడి తెచ్చి నన్ను బలవంతంగా ఇక్కడ డ్రైనేజ్ కూడా పదిహేను లక్షలు సెలక్షన్ చేయించారు. ఒక నెల రోజుల్లోపు డ్రైనేజ్ పడిపోద్ది. బలవంతంగా నా ఊరికి ఏదో చేయాలి, నేను ఉండగా చేయాలి తపన ఆ రోడ్లు పోసారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మీరు మీకు తెలుసు, దేవుడి కార్యక్రమం ఎన్నో చేస్తారు. అటువంటి శ్రీనివాసరావు గారు ఈరోజు ఈ కార్యక్రమం చేసినందువల్ల మీ అందరూ దాన్ని ఉపయోగించుకొని ఆయన ఆశీస్సులు మీ అందరూ ఆశీస్సులు ఆయనకి ఇవ్వాలని, ఆయన మంచి మనసుకి మీ అందరూ ఆశీర్వదించి వాళ్ళ కుటుంబాన్ని మీ అందరూ అందరూ మీ అందరూ అందరూ వాళ్ళ కుటుంబానికి ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు.
క్యాంపులో మన గుండె డాక్టర్ గారు, నరాల డాక్టర్ గారు, నరాల చెట్టు అనిల్ కుమార్ గారు, తోట నవీన్ గారు, సందు సాంబశివరావు గారు, వీళ్ళ చేత మా మన గ్రామానికి ఎంతో ఉపయోగపడుతున్నారు వాళ్ళు. అలా కాకుండా ఇప్పుడు ఇప్పుడే మన అక్క, నేను ఎప్పటి నుంచో కళ్ళకి ఇబ్బంది పడుతున్నానయ్యా, నా కళ్ళ మాలాంటి వాడిని పట్టించుకునే అంటే పిల్లలు ఉన్నా కానీ వాళ్ళ అంత ఇసురుబాటు లేక చూపి లేక కొందరు తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి నా దృష్టికి తీసుకురావడం వల్ల ఈ శంకర నేత్రాలయం, మా నాన్నగారికి కూడా శంకర నేత్రాలయం వాళ్ళే ఆపరేషన్ చేశారు. మా అమ్మగారికి మా నాన్నగారికి వాళ్ళకి సక్సెస్ సక్సెస్ అయినాయి. ఆ సక్సెస్ అవటం వల్ల ఈ శంకర నేత్రాలయం సంప్రదించి మా గ్రామంలో కూడా నిరుపేద వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారంటే కళ్ళకి కొద్దిగా మీరు ఏమన్నా ఇసురుబాటు ఉంటే వాళ్ళు చెకప్ చేసి ఏదన్నా ఆపరేషన్ చేయదలుచుకుంటే ఉచితంగా చేయండి అని చెప్పని అడగటం జరిగింది. వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. ఈ క్యాంపు ఏర్పాటు చేసాం. దీని మూలంగా మన పేదరికంలో ఉన్న కంటి చూపు వైద్యాన్ని మన డబ్బుతో కొనలేం కాబట్టి ఈ విధంగా ఈ క్యాంపు ద్వారా ఆ వైద్యాన్ని అందించగలుగుతామన్న ఆలోచనతో నేను ఈ ఏర్పాటు చేశాను. మన గ్రామానికి, మనం గ్రామంలో ఉన్న ఈ కంటి చూపుకి సమస్యలో ఇబ్బంది పడే వాళ్ళ కోసం నేను ఈ క్యాంపు ఏర్పాటు చేశాను. అలాగే ఈ క్యాంపుకు అన్నయ్య ఇది అన్నయ్య పరిస్థితి అని చెప్పని సందు సాంబశివరావు గారిని దృష్టికి, అన్నయ్య మా ఊళ్ళో ఈ విధంగా ఏర్పాటు చేసాము, మీరు వస్తే బాగుంటుంది అన్నయ్య అని చెప్పని అడిగాను. అన్నయ్య చేసే కార్యక్రమాలు నాకు అన్నీ తెలుసు. అన్నయ్య చేసే కార్యక్రమాలు స్కూలు విద్యా పిల్లల కోసం కానీ వాళ్ళు అంటే అన్నయ్య బాగా చదువుకున్నారు, డబుల్ ఎంఎస్ చేశారు, అమెరికా నాసా సైంటిస్ట్. ఆయన మన ఊరికి రావటం కూడా ఎంతో మనకు అదృష్టం అన్నయ్య రావటం. అలాగే గాంధీ గారు రావటం, ఎంపీపీ గారు రావటం, సీను గారు, బాలాజీ గారు వీళ్ళందరూ రావటం కూడా నా మీద అభిమానంతో, మన గ్రామం మీద అభిమానంతో ప్రతిసారి ఏ కార్యక్రమం చేసినా హాజరవుతున్నారు. రాను అన్న మాట అనకుండా గాంధీ గారు కానీ ఎంపీపీ గారు కానీ ముందు వాళ్ళ పెద్దలుగా వాళ్ళు ఉండటం నాకెంతో సంతోషంగా ఉంది.
Shankar group of institute of research centre వారు ఉచిత వైద్య శిబిరం కోడూరుపాడులో ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇందులో ఇప్పుడు నేను రెండు ముఖ్యమైన విషయాలు మాట్లాడాలదలుచుకున్నాను. మా నాన్నగారికి నాలుగు నెలల క్రితం విజయవాడ నాదెళ్ల స్వాతి గారి దగ్గర శంకర్ నేత్రాలయంలో తీసుకెళ్ళాను. చాలా మంచి ట్రీట్మెంట్ ఇచ్చారమ్మా మా నాన్నగారికి. అంటే ఎడం కన్ను రెటీనా, అరవై రెండు సంవత్సరాల వయసు. శుక్లాలు వస్తే నేను నాలుగైదు హాస్పిటల్ తిరిగాను. ఉయ్యూరు రోటరీ క్లబ్లో కూడా తిరిగాను నేను. అక్కడ కొంచెం టైం పడుతుందండి అన్నారు. కానీ స్వాతి గారు ఆ రోజు ఉండి మేడం గారు నన్ను విజయవాడ వెళ్ళగానే మనం మీకు ఆరోగ్యశ్రీ మేము చేస్తామండి ఫ్రీగా అంటే కనుక మేము కొంత నగదు కూడా మేము అద్దం కూడా వేరే అమౌంట్తో కొనుక్కుంటాం. చక్కగా నలభై ఐదు రోజుల్లో మంచి చూపు తీసుకురాగలటం. షుగర్ పేషెంట్లకు కూడా ఈ శంకర్ నేత్ర వారి వాళ్ళకి మాత్రమే ఈ యొక్క విజయం సాధించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బాగా చదువుకుని అమెరికాలో ఉంటూ అప్పుడప్పుడు సొంత సాంబశివరావు లాంటి వాళ్ళు, సందోళ్ళు ఎవరు పిలిచినా ఎక్కడికి ఎక్కడ పిలిచినా రావటం అనేది, ఆయన చిన్నపిల్లలాగా రావడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే సాంబశివరావు చాలా ఈ రాష్ట్రంలో గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి సాంశ మన సందు శ్రీనివాసరావు లాంటి వాళ్ళు పిలవంగానే రావడం అంటే ఆషామాషి కాదు. నిజంగా ఆయన వస్తున్నారు అని అంటే మన గ్రామంలో ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ గ్రామానికి సందు శ్రీనివాసరావు గారు కానీ రమాదేవి గారు కానీ ఇంతకుముందు ఒకసారి వైద్య శిబిరం పెట్టడం జరిగింది. అప్పుడు కోలాహలంగా చాలామంది జనం గ్రామం నుంచి రావటం కూడా జరిగింది. మీరు వెళ్ళి చూయించుకోవాలి అంటే డాక్టర్కి నాలుగు వందల ఫీజు కట్టాలి. ఆ తర్వాత చెకప్ అయిన తర్వాత కళ్ళజోడు మీ చేతికి వచ్చేటప్పటికి దగ్గర దగ్గర రెండు వేలు కాడ నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల ఖర్చు, ఛార్జీలతో లెక్కేస్తే మూడు వేల రూపాయల ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చు లేకోకుండా శంకర్ నేత్రాలయ వాళ్ళు నిజంగా రావటం చాలా అభినందనీయం. గబుక్కున శంకర్ నేత్రాలయ వాళ్ళు రావటం అడగంగానే రారు, కానీ దానికి కూడా విలువ ఉండాలి. శ్రీనివాసరావు ఎంత రిక్వెస్ట్ చేస్తే, శ్రీనివాసరావు ఎవరితో చెప్పిస్తే నిజంగా వచ్చారు అని అంటే వా ఏ శ్రీనివాసరావు ప్రతిభ దీంట్లో చాలా గొప్పగా ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే విష్ణువర్ధన్ రావు సంగతి నాకు పూర్తిగా అనుభవం ఉంది. ఆయనకి చాలా చోట్ల పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నమాట వాస్తవం. చెక్ చేయడానికి వెళ్తే మాకే దొరకడం. మేము ఎవరెవరితో చెప్పించుకుని సార్ డేట్ ఇవ్వండి, ఆ డేట్ను మీరే చూడాలి, ఎవరు పడితే వాళ్ళు చూస్తే మాకు కుదరదండి అని చెప్పి మేము డేటు అడిగి డేటు తీసుకుని వెళ్ళిన రోజులు ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే విష్ణువర్ధన్ గారు చూస్తేనే మాకు ఆనందం.
ముందుగా కోడూరు గ్రామ పెద్దలందరికీ, మహిళా తల్లులకి, పెద్దలకి, ఈ శిబిరానికి విచ్చేసి శిబిరంలో డాక్టర్స్ని కన్సల్ట్ చేయాలి అని ముందుకు వచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మరింత మంచి ప్రోగ్రాంని ఏర్పాటు చేసినటువంటి మా సోదరుడు చందు శ్రీనివాస్ని, అలాగే వైఎస్ ఎంపీపీ గారు మా మరదలైనప్పటికీ పెద్దలు కాబట్టి రమాదేవి గారికి అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు గాంధీ గారికి, అలాగే ఎంపీపీ నగేష్ గారికి, శ్రీనివాస్ గారికి, బాలాజీ గారికి, మరి మనందరం ఉన్నా కానీ క్యాంప్ నడవాలంటే స్పెషలిస్టులు ఉండాలి. డాక్టర్ గారికి, వారి టీమ్ ఆఫ్ వాళ్ళ అసిస్టెంట్స్, అసోసియేట్స్ వాళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శంకర నేత్రాలయం అనేది it's a very distinguished unique institute, group of institutes. అది మామూలుగా మనకు ఆప్థల్మాలజిస్టులు ఉంటారు, కంటి డాక్టర్లు ఉంటారు, హాస్పిటల్స్ ఉంటాయి. వాళ్ళు వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఏరియాలో కంటెంట్ కన్ను అంటే మనం ఏదో ఒకటి అనుకుంటాం, దాంట్లో మళ్ళీ రకరకాల విభాగాలు, రకరకాల స్పెషలైజేషన్స్ ఉంటాయి. వీటన్నిటికీ కలిపి శంకర నేత్రాలయం వాళ్ళు ఒక సమగ్రమైనటువంటి ఒక గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ని ఏర్పాటు చేశారు. డాక్టర్ బద్రీనాథ్ గారు అని చెప్పేసి తమిళనాడుకు సంబంధించిన, చెన్నైకి సంబంధించిన ఒక గొప్ప డాక్టర్ గారు, కళ్ళ డాక్టర్ గారు. ఆయన ఇలా ఎందుకు పెట్టాడు, ఏ ప్రోత్సాహంతో పెట్టాడు అంటే, జయేంద్ర సరస్వతి గారని మనకి శంకర శంకరాచార్యుల్లో అరవై తొమ్మిదో శంకరాచార్య, దేనికి కంచి పీఠానికి పీఠానికి ఆయన్ని నడిచే స్వామి అని కూడా అంటారు జయేంద్ర సరస్వతి గారిని. అంత గొప్ప స్వామి అన్నమాట. అంటే అంత ఆధ్యాత్మిక చింతన, స్పిరిచువాలిటీ ఉన్న రియలైజేషన్ అయినటువంటి ఆల్మోస్ట్ నడిచే స్వామి అనే బిరుదుని సంపాదించుకున్నాడు ఆయన. ఆయన ఏం చెప్పాడంటే, సర్వేంద్రియానాం నయనం ప్రధానం. అయ్యా మనకు కాలు ఇబ్బంది అయినా, చెయ్యి ఇబ్బంది అయినా, వినపడకపోయినా, ఇంకోటి ఇంకోటి ఏ ఇబ్బంది అయినా మనం సర్వైవ్ అవుతాం. కానీ కన్ను కనపడలేదు అనుకోండి, రెండు కళ్ళు కనపడలేదు అనుకోండి సరిగ్గా, ఇక దాదాపుగా మనం ఏం చేసుకోలేము, ఎవరి మీద ఆధారపడాలి, ప్రతి దానికి ఆధారపడాలి. మీకు అన్ని అవయవాలున్నా కనపడకపోతే ఎవరి మీద ఆధారపడాలి. కాబట్టి కంటి మీద దృష్టి పెట్టాలి, కళ్ళు బాగుండాలి, మిగతా అన్ని తర్వాత అయ్యి ఆటోమేటిక్గా సెట్ అవుతాయి. మనం ఇండిపెండెంట్గా చూడగలుగుతాం, ఆలోచించగలుగుతాం, ఎవరన్నా కావాలంటే అడగగలుగుతాం. కన్ను లేకపోతే అడగటానికి కూడా వీల్లేదు. అలాంటి దుర్భరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి డాక్టర్ బద్రీనాథ్ గారిని ప్రోత్సహించి ఈ హాస్పిటల్ పెట్టారు. ఈ హాస్పిటల్ మిగతా హాస్పిటల్స్ కంటే కూడా వాళ్ళు కొన్ని విషయాల్లో చేయలేనివి కూడా చేయొద్దు, రిస్క్ అనుకునేవి కూడా వీళ్ళు చేస్తారు.
చాలా రెటీనా రీప్లేస్మెంట్ దగ్గర నుంచి ఐ రీప్లేస్మెంట్ దగ్గర నుంచి రకరకాలుగా వీళ్ళు అన్ని పనులు చేస్తారు. చేస్తూ చేస్తూ ఏం చేస్తున్నారంటే, అందరూ మా దగ్గరికి రావాలని కోరుకోవట్లేదు, మేమే మీ దగ్గరకు వస్తాము, మేమే గ్రామాలకు వస్తాము, మేమే క్యాంపులు పెడతాము, మేమే పది మంది మీతో కూర్చొని ఒక రోజంతా గడిపి కంటి గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్తారు. కంటికి ఏదన్నా ఉంటే అది టెస్ట్ చేసి మీకు ఏం కావాలో చెప్తారు. శుక్లాలు ఉంటే దానికి ఏం చేయాలో చెప్తారు. ఇంకేదన్నా ప్రాబ్లం ఉంటే దానికి ఏం చేయాలో చెప్తారు. ఈ కార్యక్రమాలు ఆర్గనైజ్ చేసినందుకు మరి ముఖ్యంగా మా శ్రీనివాస్ని, మా రమాదేవి గారిని, వాళ్ళకి అండదండగా ఉన్న పెద్దలందరికీ, గ్రామస్తులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
శ్రీను గారికి కూడా చిరు సత్కారం.
మన అన్నయ్య వాళ్ళ అమ్మాయి ఏమో వాళ్ళు సాయంత్రం మూడింటి.
ఏంటి సార్ కళ్ళజోడు ఫోటో తీస్తున్నారు?